Hi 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 friends, welcome to Taniya Creative Works. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ పాటికే మీరు క్లిక్ చేశారు అండ్ ఈ వీడియో చూస్తున్నారంటే ఈ పాటికే మీకు క్లియర్ కట్గా అర్థమైపోయే ఉంటుంది. సో అవును, దాని గురించి నిజమే, మీరు చూస్తుంది తమ్నెల్లో చూసింది అండ్ డిస్క్రిప్షన్లో చదివింది కూడా నిజమే. ఎవరైతే ఫేమస్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఫేమస్ యూట్యూబర్ ప్రాంక్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకుని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రాణం అంచుల వరకు వెళ్ళొచ్చి వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ప్రాంక్ చేస్తూ చేస్తూ ప్రాణాల మీద తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రాణం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ వీడియో కంప్లీట్గా డెడికేటెడ్ టు ఎవరైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ప్రాంక్ చేస్తున్నారో వాళ్ళకి ఇది ఒక వేకప్ కాల్ లాంటిది అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Here we go. అంతకంటే ముందు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే చాలా అంటే చాలా, సబ్స్క్రైబ్ అయితే ముఖ్యం బిగులు, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ మాకెంతో ఎంతో ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. Thank you, thank you so much. So late చేయకుండా ఫస్ట్ అనమాట, ఫస్ట్ ఫేమస్ యూట్యూబర్ ప్రాంక్ చేయడం వల్ల చనిపోయిన మొట్టమొదటిగా చాలామంది ప్రాంక్ చేస్తూ చనిపోయిన చాలామంది యూట్యూబర్స్ అయితే ఉన్నారు. నేనైతే వాళ్ళలో ఏమంటారు ఫిల్టర్ చేసి కొంతమందిని మీ ముందైతే తీసుకురావడం అయితే జరిగింది. వాళ్ళలో most of the thing most filter చేసి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. And here we go, first YouTuber అనమాట. Here we go, పాకిస్తాన్కి చెందిన ఫేమస్ యూట్యూబర్ అనమాట, రానా. ఇతని పేరు రానా అనమాట. రానా జోహర్ అనమాట ఇతని పేరు. పాకిస్తాన్ చెందిన ఫేమస్ యూట్యూబర్ అండ్ ఇతను ఒక స్టూడెంట్ అనమాట. ఇతను తన ఫ్రెండ్స్తో కలిసి 2015లో 2017లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇతను తన ఫ్రెండ్స్తో కలిసి లాహోరీ వైన్స్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాడు. అండ్ తను మెయిన్ కంటెంట్ ఏంటంటే ఫ్రాంక్ వీడియోస్ చేయడం అనమాట. రోడ్డు మీద వెళ్తున్న జనాల్ని ప్రాంక్ చేసి ఆ ఎక్స్ప్రెషన్ని క్యాప్చర్ చేసి అండ్ తన ఏదైతే లాహోరీ వైన్స్ అయితే యూట్యూబ్ ఛానల్ ఉందో ఆ యూట్యూబ్ ఛానల్లో ఇతను అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అలా చేస్తున్న క్రమంలో ఒకరోజు ఇతను నైట్ హైవే మీద రోడ్డు మీద ఇతను ఫ్రాంక్స్ చేయడం అయితే జరిగింది. దెయ్యం కాస్ట్యూమ్లో వెళ్ళి జనాల్ని భయపెట్టించడం అయితే చేస్తుండేవాడు. ఆ వీడియో దూరంగా కూర్చుని వీళ్ళ ఫ్రెండ్స్ని ఆ వీడియో మూమెంట్స్ని అయితే క్యాప్చర్ చేయడం అయితే జరిగింది. అండ్ దయ్యం కాస్ట్యూమ్లో చాలా మందిని అయితే భయపెట్టడం అయితే జరిగింది. అదే క్రమంలో ఆ దోవలా వస్తున్న కార్ ఏదైతే ఉందో, కారు ఆ రూట్లో వస్తున్న కార్ అయితే ఏదైతే ఉందో ఆ కార్ని ఆపి భయపెట్టాలని చెప్పి మన రానా అయితే అనుకోవడం అయితే జరిగింది. సో ఆ దారిలో ఆ రూట్లో ఏమంటాయంటే దొంగలు అండ్ దోపిడీదారులు భయము అండ్ బెడద అయితే ఎక్కువ ఉంది. సో ఎవరైతే కారు నడుపుతున్నారో ఆ పర్సన్కి ఈ రూట్ గురించి అండ్ దొంగల గురించి దోపిడీదారుల గురించి క్లియర్ కట్గా తెలుసు కాబట్టి మన రానా ఆపడానికి ట్రై చేసినా కానీ కారును ఆపకుండా చాలా స్పీడ్గా కారును తీసుకెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ తీసుకెళ్ళిపోయాడు. అండ్ రానా అది పట్టించుకోకుండా తన ప్రాంక్స్ చేయడం అయితే కంటిన్యూ అయితే చేశాడు. అండ్ తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. కారు వెళ్ళిపోయింది, తను వెళ్ళిపోయినా కానీ ప్రాంక్స్ అక్కడే ఉండి తను రిమైనింగ్ పీపుల్ని ప్రాంక్ చేయడం అయితే చేస్తున్నారు. దయ్యం కాస్ట్యూమ్లో భయపెట్టడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నారు. సో ఎవరైతే కార్లో నడుపుతున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో అతని ఇంటికి వెళ్ళిపోయి తన బ్రదర్కి చెప్పడం అయితే జరిగింది. తన బ్రదర్కి చెప్పాడు ఏంటంటే, ఇలాగా నన్ను ఆపడానికి ట్రై చేశారు, నన్ను దోచుకోవడానికి ట్రై చేశారు, దోపిడీ చేయాలని చాలా మంది ట్రై చేశారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఇది చెప్పడంతో వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో తన దగ్గర ఉన్న లైసెన్స్ రివాల్వర్ పట్టుకొని తన బ్రదర్ చెప్పిన ఏ పాయింట్ దగ్గర ఆపారో ఆ పాయింట్కి అయితే తిని రావడం అయితే జరిగింది. అప్పటికే మన Prankster ఎవరైతే ఉన్నారో రానా జోహకర్ అక్కడే ఉండి ఇంకా ప్రాంక్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాడు. జనాల్ని భయపెట్టడం అయితే చేస్తున్నాడు. అతను ఆ కార్ రాగానే అతను కార్లో నుండి దిగి ఎవరైతే ఉన్నారో రానా పర్సన్ని షూట్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ బుల్లెట్ మిస్ అయినా కానీ రెండో బుల్లెట్ అయితే అతనికి తగలడంతో ఆన్ స్పాట్ అయితే అక్కడికక్కడే మరణించడం అయితే జరిగింది. సో ఈ ప్రాంక్ వల్ల తన ప్రాణాలను కోల్పోయాడు అనమాట. పాకిస్తాన్ ఫేమస్ యూట్యూబర్ అనమాట, లాహోరీ వైన్స్కి సంబంధించిన మాట రానా జోహకర్ అనమాట. ప్రాంక్ వల్ల తన ప్రాణాల మీద తెచ్చిన ప్రాణాలు పోగొట్టుకున్నాడు అనమాట. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఏదైతే ఉందో అక్కడ నుండి అప్పటి నుండి వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు, వీడియోస్ అనేది పెట్టలేదు అనమాట. ఇప్పటికి కూడా లాహోరీకి వైన్స్ అనేది మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కనుక ఆ యూట్యూబ్ అనేది మీకు క్లియర్ కట్గా ఆ ఛానల్ అయితే ఇప్పటికే ఉంది, కానీ ఇప్పుడు దాకా అయితే అప్లోడ్ చేయలేదు. 2018 నుండి ఇప్పటివరకు ఎటువంటి వీడియో అనేది ఈ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేయలేదు. సో ప్రాంక్ ద్వారా తన ప్రాణాలు పోగొట్టుకున్న పాకిస్తాన్ యూట్యూబర్ అనమాట. సో ఈ వీడియో కనుక ఇక్కడ మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్న గంట సింబల్ని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం మాకు బూస్టప్ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. మాకు ఎంతో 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 హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఎంతో మాకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. సో లేట్ చేయకుండా సెకండ్ దానిలో వెళ్ళిపోదాం, సెకండ్ పాయింట్లోకి వెళ్ళిపోదాం.
సెకండ్ ఫేమస్ యూట్యూబర్ గురించి మనం అయితే మాట్లాడుకుందాం. సెకండ్ ఫేమస్ యూట్యూబర్ ఎవరంటే టిమీ కుక్ అనమాట. టినర్ కుక్ అనమాట. ఇతను వర్జీనియాకి చెందిన ఫేమస్ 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 యూట్యూబర్ అనమాట. ఇతను వర్జీనియా మాల్స్లోకి వెళ్ళి అక్కడ ప్రాంక్స్ చేస్తూ డైలీ తన రొటీన్, డైలీ రొటీన్ తనదనమాట. 21 years 22 years ఉంటాయి అనమాట. అండ్ క్లాసిక్ గూన్స్ అని చెప్పి దీనికి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. క్లాసిక్ గూన్స్ అని చెప్పి దీనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అండ్ ఆ యూట్యూబ్ ఛానల్లో తిను డైలీ చేస్తున్న ప్రాంక్ వీడియోస్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంక్ వీడియోస్ అన్ని రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాడనమాట. అండ్ తన అదే క్రమంలో అదే డైలీ చేసే అదే టైంలో కనుక ఏదో ప్రతిరోజు అన్ని రోజులు మనవి కాదు, ఒక సామెత అయితే ఉంటుందండి, అన్ని రోజులు మనం అయితే మనవే అని చెప్పి మనం ఎప్పుడూ అనుకోకూడదు. ఏదో ఒక రోజు మనకి కఠినమైన రోజు అయితే వస్తుంది, ఆ రోజు మనం కుప్ప కూలిపోతాం అనేది ఏదైతే ఉందో అది ఇతని విషయంలో 100కి 100% వాస్తవం అనమాట. మనం చూసుకున్నట్లయితే అదే క్రమంలో వర్జీనియా మాల్స్లో తన అలవాటు ప్రకారంగా తనైతే ఒక టార్గెట్ని అయితే పెట్టుకున్న డెలివరీ బాయ్ని తన టార్గెట్ని అయితే చేసుకుని తన మీద ప్రాంక్ అయితే చేయాలని తనైతే అనుకున్నాడు. అండ్ అదే క్రమంలో తనైతే ప్రాంక్ చేయడం అయితే జరిగింది. అండ్ ఆ క్రమంలో ఆ ప్రాసెస్లో ఆ డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో తనని చాలా అంటే చాలా ఇరిటేట్ చేశాడు. అండ్ ఫోన్ చూసి బెదిరించడం, నీకు 0 రేటింగ్ ఇస్తానడం, అండ్ తను వొకాబులరీతో డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడడం అయితే జరిగింది. అక్కడికి డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో తన్ని చాలా అంటే చాలా ఓపిక్గా 3-4 టైమ్స్ వార్న్ చేయడం అయితే జరిగింది. సార్ వద్దు సార్ వద్దు అని చెప్పి చాలా పొలైట్ఫుల్గా చెప్పడం అయితే జరిగింది. అండ్ మన ఈ టీమర్ కుక్ ఉన్నాడైతే తను ఎక్కడ ఆగలేదన్నమాట. ఇంకా తనని రెచ్చగొట్టే ధోరణిలోనే తను ఇరిటేట్ చేసే విధానంలో అయితే తనైతే నిమగ్నం అయిపోయి ఉన్నాడు. అప్పటికి 3-4 టైమ్స్ వార్న్ చేసినా కానీ వినకపోయేసరికి జేబులో నుండి టక్ అని గన్ను తీశాడు. పాయింట్అవుట్ చేసి పొట్టలో కాల్చడం అయితే స్టమక్ ఏం చేసి కాల్చడం అయితే జరిగింది. అండ్ అక్కడికక్కడే మన టీమర్ కుక్ కుప్ప కూలిపోవడం అయితే జరిగింది. స్పృహ తప్పిపోయాడు, కుప్ప కూలిపోయాడు అండ్ స్పృహ తప్పిపోయాడు. ఈ ఇన్సిడెంట్ మాల్లో జరిగింది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ క్విక్గా రియాక్ట్ అయ్యారు. వెంటనే దీన్ని హాస్పిటల్ తీసుకెళ్లారు. అండ్ తనకి ప్రాణాలు అయితే దక్కాయి కానీ అండ్ తను కోలుకోవడానికి చాలా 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 టైం అయింది. అండ్ పోలీసులు ఆ డెలివరీ బాయ్ని అరెస్ట్ అయితే చేశారు కానీ ఎటువంటి కేసు అయితే ఫైల్ చేయలేదు. ఎందుకంటే తప్పు అనేది టీమర్ కుక్ అయితే ఉంది కాబట్టి సో తన మీద ఎటువంటి కేసు అయితే చేయలేదు. అరెస్ట్ చేసి అండ్ తను సేవ్ అవడంతో దీన్ని వదలడం అయితే జరిగింది. సో యూట్యూబర్ తన ప్రాణాల మీద చావు అంచుల వరకు వెళ్ళి ప్రాంక్స్ ప్రాంకుల ద్వారా తన చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చిన యూట్యూబర్ అనమాట. తిన టీమర్ క్రూ వర్జీనియాకి సంబంధించిన వారు. సో ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మా వీడియోని మీరు ఎంతగానో ఎంతగానో ఆదరిస్తున్నారు, లైక్ చేస్తున్నారు అని చెప్పి మాకు క్లియర్ కట్గా అర్థమైంది. కొంచెం సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి please please please. So late చేయకుండా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియో మనం చూసుకున్నట్లు, సారీ, నెక్స్ట్ ఫేమస్ యూట్యూబర్, లేట్ చేయకుండా మనం నెక్స్ట్ ఫేమస్ యూట్యూబర్ గురించి అయితే మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అండ్ ఇతను అమెరికాకు చెందిన ఒక ఫేమస్ ప్రాంక్ యూట్యూబర్ అనమాట. ఇతని పేరు టినర్ అనమాట, టినల్ వల్క్ అనమాట. ఇక్కడ ఉంది చూసుకోండి ఇతని పేరు. ఇతను ఏం చేస్తారంటే ఏదైతే ఒక ఏరియాలోకి వెళ్ళి తను తన ఫ్రెండ్స్తో కలిపి ఇతను యూట్యూబ్ ఛానల్లో దొంగతనాలు, దోపిడీలు చేస్తున్నట్టు, వాళ్ళ మూమెంట్స్ని భయం పెట్టే మూమెంట్స్ అని చెప్పి భయపెట్టే ఆ మూమెంట్స్ అన్నిటిని ఒక వీడియోలో క్యాప్చర్ చేసి తనైతే తన యూట్యూబ్ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేసుకునేవాడు. అదే క్రమంలో తను కూడా రోజు యథావిధిగా తను చేస్తున్న ప్రాంక్స్ అన్ని రోజులు మనవి కాదు కదా. సేమ్ ఒక డే తను ఒక గ్యాంగ్ దగ్గరికి వెళ్ళి తను భయపెట్టి దూరం చేసి వాళ్ళ దగ్గర దోపిడీ చేయాలని తనైతే ట్రై చేశాడు. అండ్ గెస్ what, తను అనుకున్న దానికన్నా చాలా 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 దారుణంగా ఈ ఇన్సిడెంట్ వల్ల తన ప్రాణాలే కోల్పోవడం అయితే జరిగింది. టక్ అని తన అమెరికన్ గురించి మీకు తెలియంది ఏముంది, ఏదైతే మన ఇండియాలో ఎవరైతే ఉన్నారో అండ్ అమెరికా అనేది ఒక కలర్ ప్రపంచం అనమాట. కలర్ ప్రపంచం కాదు, పగటి కలర్ ప్రపంచం కూడా అదే అవుతుంది. ఎందుకంటే అమెరికాలో గన్ కల్చర్ అనేది చాలా అంటే చాలా కామన్ అనమాట. ఎవరైనా వాళ్ళ మీదకి వస్తే కనుక వెళ్ళి దిగి చంపేస్తారు అనమాట. చంపడానికి కూడా ఎటువంటి ఆలోచించారు అనమాట. సో ఆ గ్యాంగ్లో కొంతమందిని వెళ్ళి బెదిరించడం, వీళ్ళందరూ కలిసి వెళ్ళి బెదిరించడం అయితే జరిగింది. అండ్ తనకి రియాక్ట్ భయపడతారు, అన్ని వీడియోల్లో తనకి కూడా భయపడతారు, రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ వాళ్ళ దగ్గర దోచేసుకుందాం అని చెప్పి తను అయితే అనుకోవడం అయితే టక్ అని గన్ తీసి టప్ అని కాల్ చేసాడు, టప్ అని పోయాడు అనమాట. ఇలా తన ఫ్రాంక్స్తో తన ప్రాణాలు అయితే కోల్పోవడం అయితే జరిగింది. సో ఇక్కడ దాకా ఈ వీడియో చూసినట్లయితే మా వీడియోని కొంచెం అంటే కొంచెం బూస్టప్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ పర్సన్ గురించి అయితే మాట్లాడుకుందాం.
ఎలాగా డోర్ బెల్స్ ప్రాంక్ చేసి కొంతమంది పిల్లలు వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకున్న ఇన్సిడెంట్ మీరు చూసుండరు, కానీ నేనైతే చూపిస్తాను. అమెరికాకి చెందిన అనమాట డానియల్ జాకబ్ డ్రాక్, డానియల్ జాకబ్ డ్రాక్ అని ముందు వీళ్ళు ముగ్గురు చిన్న కిడ్స్ అనమాట. I mean high school kids అనమాట. సో వాళ్ళు వాళ్ళ కాలనీలో ఏదైతే ఉన్నారో వాళ్ళ కాలనీలో డోర్ బెల్స్ కొట్టి అక్కడ ఉన్న నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇరిటేట్ చేయడం అయితే జరిగింది. తరచూ ఇదే పనిగా వాళ్ళని ఇరిటేట్ చేసేవాళ్ళు. అండ్ అదే క్రమంలో వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా అంటే చాలాసార్లు కంప్లైంట్ చేసి చేయడం అయితే జరిగింది. కానీ వాళ్ళ పేరెంట్స్ ఎంత చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకొని పోయేసరికి ఏదైతే సేమ్ అదే క్రమంలో కొన్ని వీధుల అవతల ఉన్న అనురాగ్ కశ్యప్ అనమాట. అనురాగ్ అనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏదైతే ఈ కిడ్స్ ఉన్నారో వాళ్ళ ఇంటిని డోర్ బెల్ కట్టి ఇరిటేట్ చేసేవాళ్ళు అనమాట. అండ్ ఇతను వాళ్ళ మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని చెప్పి తినైతే చాలా బలంగా అనుకున్నాడు. అదే క్రమంలో తినకు ఒక ఆఫీస్కి వెళ్తున్న క్రమంలో వీళ్ళు దారిలో వీళ్ళు కనపడడం అయితే జరిగింది. వాళ్ళ కారులో కనపడడం అయితే జరిగింది. మనోడు కారులో వెళ్తూ వాళ్ళ కార్ని గుద్ది వాళ్ళని అక్కడికక్కడే చంపడం అయితే జరిగింది. అండ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఏమని తెలియందంటే, నేను కావాలనే చేశాను, అంతా నేను స్పృహలోనే ఉండి చేశాను అయితే జరిగింది. అండ్ ఏంటి డోరు బెల్ కొడుతున్నందుకు పిల్లల్ని చంపేశావా అన్న దానికి పోలీసు ఆశ్చర్యపోయారనమాట. సో ప్రాంక్ అనేది మీకు కామెడీగా అయి ఉండొచ్చు, కొంతమంది సీరియస్గా తీసుకుంటే కనుక మీ ప్రాణాల మీద కూడా వస్తుంది. ఇది మీరు క్లియర్ కట్గా గుర్తుంచుకోవాల్సిన అంశం అనమాట. సో ఇక్కడ ముగ్గురు టీనేజ్ కిడ్స్ అయితే చనిపోవడం అయితే జరిగింది. అండ్ కోర్టులో సబ్మిట్ చేస్తే దీనికి లైఫ్ టైం ప్రిజన్ అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడితో నేను ఈ వీడియోని అయితే నేనైతే ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువ, ఇంకా చాలామంది నా దగ్గర ఉన్నారు, లిస్ట్ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈ వీడియో యొక్క ఆదరణను బట్టి, జనాల ఆదరణను బట్టి నేను దీని పార్ట్ 2 ప్లాన్ అయితే చేస్తాను. So that's all it friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Pranks Telugu రాష్ట్రాల్లో ప్రాంక్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కాస్త అవతలోడి పొజిషన్ ఎలా ఏంటి, అతను ఏ మూడ్లో ఉన్నాడు, తన స్టేట్ ఆఫ్ మైండ్ని తెలుసుకుని మీరు ప్రాంక్ అయితే చేయండి. సో ఇండియాలో ఉన్న ప్రాంక్స్టర్స్కి అంత ప్రాణహాని ఏదైతే లేదు కాబట్టి, ఎందుకంటే మన ఇండియాలో గన్ కల్చర్ అనేది లేదు కాబట్టి మరి ప్రాంక్స్ అనేది యథేచ్ఛగా చేస్తున్నారు. కానీ ఒకవేళ ఇండియాలో కూడా గన్ కల్చర్ వస్తే కనుక ప్రతి ఉన్న మనకి 100 మంది ఎవరైతే ప్రాంక్ స్టార్స్, ప్రాంక్ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళలో 10 మంది ఆటోమేటిక్గా చనిపోతారనమాట. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీకు ఇది ప్రాంక్ అయ్యే ఉండొచ్చు, కానీ అవతల వాళ్ళకి ఈగో గనక హర్ట్ అయితే గనక, వాళ్ళకి కోపం పట్టరాని కోపం వస్తే గనక ఆ క్షణిక ఆవేశంలో మిమ్మల్ని చంపినా చంపొచ్చు. దయ ఉంచి ప్రాంక్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్ వేలో అవతలోని వాళ్ళ ఈగోస్ని కానీ వాళ్ళ కోపాన్ని కానీ లిమిట్ క్రాస్ కాకుండా మీరు చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. Thank you, thank you so much friends. ఇలాగే మీరు నాకు ఎంతో సపోర్ట్ చేయాలని కోరుకుంటూ పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you so much. నేను ఎప్పటికీ మీకు రుణపడే ఉంటాను. జై హింద్. Bye friends.